అట్లా ఉంటుంది, ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది మనతో. బాగున్నావులే అట్లా. So yes friends, dinner time అనమాట. డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి రైస్ పెట్టాను. పాప నిద్రపోతుందని ఏడుస్తుంది, నిద్ర వస్తుందంట. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ ఉడకబెట్టి cabbage egg curry అయితే చేస్తున్నాను, మిక్స్డ్. చాలా ఉడకబోస్తుందండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి తెలియని విషయం ఏంటంటే టుమారో వచ్చేసి మార్నింగ్ మా హస్బెండ్ అయితే వస్తూ ఉన్నారు ఊరు నుంచి. ఆ విషయం అయితే పిల్లలకైతే నేను చెప్పలేదు. రేపు మార్నింగ్ పిల్లలకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎలా రియాక్ట్ అవుతారో, లేస్తారో లేవరో తెలీదు. యాక్చువల్లీ 8:40కి స్కూల్ ఉంది కాబట్టి 7:30కి అంతా లేపేస్తాను. 7:30 లోపు వస్తే పిల్లలకి సర్ప్రైజ్ ఏమో చూద్దాం. సో ఎస్ ఫ్రెండ్స్, మా వారు తెచ్చిన మాకు స్పెషల్ గిఫ్ట్ అనమాట. ఇది మా పిల్లల కోసం తీసుకొని వచ్చారు. ఇది స్పెషల్ గిఫ్ట్ వైజాగ్ నుంచి మా పిల్లల కోసం తెచ్చిన స్పెషల్ గిఫ్ట్ అనమాట. నా కోసం వేరే తెచ్చారు, చూపిస్తాను. అది అస్సలు అంత వాల్యుబుల్ గిఫ్ట్ తెస్తారని నేను అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను అనమాట. అది ఏంటనేది నేను చూపిస్తాను, ఫుల్ వీడియో అయితే చూడండి. యాక్చువల్లీ నాకు మా వారి మీద అయితే చాలా కోపం వచ్చింది. ఎందుకు
బొట్టు బొట్టు నేను ఆడుకున్నప్పుడు పోయింది మళ్ళీ.
నువ్వు అన్న కొట్టుకునేటప్పుడు పోయింది కదా. ఇద్దరు పొద్దున్న లేచినండి కొట్టుకుంటూనే ఉన్నారు ఇద్దరు. సో ఎస్ ఫ్రెండ్స్,
ఆడుకుందాం దా,
అరవద్దు, నా హెయిర్ చల్లగా ఉంది, హెయిర్ అంతా పచ్చి పచ్చి ఉంది.
ఆడుకుందాం దా అమ్మ, ఆడుకుందాం దామా, ఆడుకుందాం దామా, ఆడుకుందాం దామా. యా చిచి
నేను వంట చేయొద్దా నీతో ఆడుకుంటూ ఉంటే?
ఆడుకుందాం. పొంగుతే నేను చెప్తాను, ఆడుకుందాం.
పొంగుతుంది కదా.
పొంగుతే నేను చెప్తాను. చూస్తా పొంగు.
రైస్ పెట్టానండి స్టవ్ మీద. యాక్చువల్లీ పూజ చేద్దామని హెడ్ బాత్ తలస్నానం అయితే చేశాను.
అమ్మ, నాకు ఆకలేస్తుంది, నేను తింటున్నా, నేను తింటున్నా, నేను తింటున్నా.
కాకపోతే టైము 12:30 అయింది. ఇప్పుడైతే 1 అవుతుంది. 12:30. ఆగమ్మా, ప్లేట్ తెచ్చుకోపో. 12:30 అయింది. ఇంకా 12 తర్వాత వచ్చేసి నేను పూజ అయితే చేయను.
చెల్లుతామా నువ్వు?
మళ్ళీ ఈవినింగ్
ఏమొద్దు, ఏమొద్దు.
అయితే పూజ చేద్దాం అనేసి ఫస్ట్ అయితే ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మా హస్బెండ్ వచ్చేసి మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. పాపం 2 డేస్ అసలు రెస్టే లేదు, నిద్ర కూడా సరిగ్గా లేదంట. తిరుగుతూనే ఉన్నారు. ఒక ప్లేస్ కాదు, 2-3 ప్లేస్కి అయితే వెళ్ళారనమాట. ఇక్కడైతే బైక్ ఉంటుంది, అక్కడ నడుచుకుంటూ ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ అనమాట. మా రెస్ట్ తీసుకుంటానన్నా వినలేదు, వెళ్ళాల్సింది వచ్చింది, వెళ్ళాడనమాట. ఇంకా నేను వచ్చేసి ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు ఇక్కడ ఉప్మా అయితే తింటా ఉన్నారు.
నాకు చాలా భయం వస్తుంది.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేశాను, నేనైతే అస్సలు తినలేదు. ఇప్పుడు వరకు వీడియో తీస్తానని చెప్పాను అనమాట. నాకు అస్సలు చెప్పలేదు. వచ్చి ఫోన్ అయితే చేశారు మార్నింగ్, 45 మినిట్స్ పడుతుంది ఇంటికి రావడానికి అన్నారు. ఇంకా డైరెక్ట్ వచ్చేసారనమాట. వచ్చేసి నేను ఇక్కడ కిచెన్లో వంట చేస్తూ ఉన్నాను. వంట చేస్తూ ఉంటే పిల్లలు వాష్రూమ్లో బ్రష్ చేసుకుంటూ ఉన్నారు. డైరెక్ట్ ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిండు అనమాట. నేను వీడియో తీద్దామని వాయిస్ తినేసి తొందర తొందరగా వెళ్ళిపోయాను. ఇక్కడ పోపు పెట్టేసి పోపు అంతా మాడిపోయింది ఉప్మా. ఇంకా నాకు ఉప్మా తినడమే కష్టం.
కాలేజీకి వెళ్ళారు.
అవును, ఉప్మా తినడమే కష్టం. ఇంకా పోపు మాడిపోయింది కాబట్టి నేను అస్సలు తినను ఉప్మా అయితే.
మేము తింటున్నాము.
ఇదనమాట ప్రస్తుతానికి. దానికి ఒకటి కోపం వచ్చింది, ఇంకా ఏం తీసుకురాలేదని అది ఒకటి డిసప్పాయింటింగ్గా ఉందన్నమాట. పర్లేదు, తన వర్క్ చేసుకొని మంచిగా ఇంటికి అయితే వచ్చారు, హ్యాపీ. ఇది వచ్చేసరికి నేను వంట చేసి రెడీగా పెట్టేసి తినేసి పడుకుంటారు. That's it, అంతే అండి. అన్ని పీసులు పక్కన పెట్టుకుంది, మళ్ళీ ఇంత పచ్చడి వేసుకుంది. ఇదో ఈ పాపడు చూడు ఇట్లా వేసుకున్నాడు. ఏమమ్మా మోషన్ అవుతుందమ్మా మీ ఇద్దరికి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్కెట్ నుండి అయితే ఇంటికి వచ్చానమాట. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి, టూ మచ్ ఉన్నాయి బయట అయితే. అబ్బా చాలా ఘోరంగా ఉంది. మా పొట్టి మొహం ఏడుస్తూనే ఉంది పొద్దున్న నుంచి రోజు అయితే, అసలు ఏమవుతుందో ఏమో దానికి. ఇదిగోండి టమాటా, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, అలాగే పాలు, పెరుగు అయితే తీసుకొని వచ్చాను కిరాణా స్టోర్కి, అలాగే మార్కెట్కి వెళ్ళేసి తీసుకొని వచ్చాను అనమాట. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. ఇంకా ఏం తినలేదు నేనైతే, ఆకలి వేస్తలేదు కానీ నీరసం వచ్చినట్లు అనిపిస్తుంది. కొంచెం లైట్గా తినేసి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమేం చేస్తానంటే ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ కాకరకాయ ఫ్రై ఉంది, ఆలూ ఫ్రై అయితే చేయలేదు, నైట్ చేద్దాం అనుకున్నా. ఆలూ ఫ్రై బదులు పాపడాలు వడియాలు వేయించాను. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట, హాలిడేస్ పోయినప్పుడు. కాదు, అన్నంతో చేసిన వడియాలు అనమాట ఇవైతే. ఇవి వచ్చేసి బజ్జి మిరపకాయలు, ఇవి కూడా తెచ్చుకున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అలాగే వచ్చేసి రైస్, అలాగే పప్పు. నేనేం చేసినా
ఒకటి
అబ్బా, మేమేం చేసినామే? ఏంది ఏంది ఏంది?
మా నాన్న పేరు వచ్చి నన్ను ఏడిపిస్తుండు.
మేమా?
ఫస్ట్ ఏడిపించినది ఎవరు? ఫస్ట్ ఏడిపించినది మీరే.
అమ్మా అమ్మా అబ్బా, ఎందుకు మిషి జోలపాట అమృతాన్ని మించి దొరకని జును ఊరుకొని జును ఇట్లా నడుస్తూనే ఉంటుంది మా ఇంట్లో గొడవలు అయితే.
అరే జోలపాట. కబడ్డీ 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 కబడ్డీ.
వీడు ఎప్పుడు దాన్ని ఏడిపిస్తూనే ఉంటాడు. ఇది ఒక ఇలా కథ మాఫిలియా అనమాట.
రా కలుపుని రా. అటే అటే బండకే కొట్టరా పడుతుంది.
రెండు బుగ్గలు గిల్లేసి ఆ చందమామని తెచ్చేసి ఈ నుదుటిన పెట్టేసి మా ముద్దుల తల్లికి బంగారు ముద్దులు ఇచ్చేసి. వావ్, సో బ్యూటిఫుల్, చాలా బాగుంది మిషిత మోహన.
నాకు
నొక్కినా కదా, అది నొక్కితే ఆఫ్ అవుతుంది.
అది అది ఇది నొక్కుతా ఒకసారి.
నువ్వు మ్యాచింగ్ అవుతుంది అది కూడా మొత్తం.
అమ్మ పారే జోలపాట,
పట్టుకో దాన్ని, పట్టుకో, దాన్ని పట్టుకో.
నీళ్ళు ఏమంటే తాగేసి వచ్చింది, నీళ్ళు పోలే.
తాగి రాలే, అడుంది అది పోలేదు.
అదో చూడండి, తేలేదు, నీళ్ళు కూడా తేలేదు.
అడిగితే కారం ఏమైనా ఉందా అది అంటుంది.
చూడు,
అమ్మ పారే
అదని అంది. నువ్వు నేను తెచ్చి పెట్టిన ఎవరు తెచ్చి పెట్టినా అంటుంది.
ఐదు నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, మనం తాగుదాము. వస్తుంది చూడండి. కిరణ్, ఇదో నీళ్ళు నువ్వు తాగేసాయి, అన్నీ తాగేసాయి మిషితా కున్యకు.
మా పారే చూసానే చూసానే
వాడు చూడు జున్ను
మొత్తం చూసానే మొత్తం చూసినానే.
ఇక్కడ మా ఏమి ఇక్కడ మా ఆయన అయితే మాకు అన్నం తినిపిస్తున్నాడు మా ముగ్గురికి.
జ్యూస్
ఆయన కూడా తింటున్నాడు అనమాట.
ఫ్రెండ్స్, జ్యూస్ తీసుకున్నా నేను.
ఇప్పుడైతే జ్యూసా అది జ్యూసా వాటర్ అది గుత్తా.
జ్యూస్ ఫ్రెండ్స్, అమ్మేమో అబద్ధం చెప్తుంది.
చూపియే చూపియే, వైట్ కలర్ జ్యూస్ చూపియే, నువ్వు చూపియే. అదో చూడే, జ్యూస్ తాగుతుంది అనేది అబద్ధాలు దానా.
ఇదండి జ్యూస్.
వాటర్
ఇదండి జ్యూస్.
వాటర్ నాకు ఇవ్వు, జ్యూస్ తాగిస్తా.
మిషిత ఫ్రిడ్జ్లో పాలు పెరుగు ప్యాకెట్, పెరుగు ప్యాకెట్.
వాటర్ తాగి జ్యూస్ అంటుంది పొట్టి మొహంది. పెరుగు ప్యాకెట్ అంటే ఇయే పొట్టిదన.
ఎందుకు తీసుకొని
ఒరే నాకీరా,
కన్నా
సరే మీరు అవి తినండి, మేము స్నాక్ మొత్తం తింటాం. చాక్లెట్లు మాకే, బూస్ట్ కోట్లు మాకే.
నాకు ఈజున్ను చేతికి. సో ఎస్ ఫ్రెండ్స్, ఈ కుర్కురే కోసము నేను గంట సేపు డిమార్ట్ మొత్తం వెతికిన. క్లాత్స్ వచ్చేసి కిచెన్ కోసము వాడుకోవడానికి.
నాకు తుడుచుకోవడానికి ఒకటి తేవాలి జిమ్లో.
దే ఇవి బాగుండవు.
బాగుంటాయి.
ఎందుకన్నావు తీసుకుంటుంటే?
నా గురించి అంటున్నా.
తీసుకునేటప్పుడైతే ఎందుకు ఎందుకు అన్నాడు, ఇప్పుడైతే కావాలంట. కిచెన్ కోసం తీసుకున్నా రెండు క్లాత్స్, అసలు కిచెన్లో లేనే లేవు.
సరే పాటు తీసుకురా పప్పు సెట్ చేసింది అయిపోయిందా?
నేను చెక్ చేస్తలేమా.
72 రూపాయలు ఇది.
అట్లమ్మా, అట్లా కాదు, అట్లా కాదు చెల్లి. ఇట్లా కొడుతున్నామా, కొట్టిన తర్వాత మనం చూసి ఆ తర్వాత మనం చూసాం.
మా పాప కోసం ఒకటి లంచ్ బాక్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎంతనే
జున్ను బయట పద్దు నీళ్ళు.
120. ఇది 120 బాక్స్ ఒకటి మా పాప కోసం తీసుకున్నా.
అంత పెద్ద బాక్స్ ఆ పిల్ల తింటుందా? నువ్వు
కలుపుకోవడానికి అందుకు వాళ్ళు ఏమంటారంటే కలిపేటప్పుడు కింద పోతుంది కింద పోతుంది, కొంచెం తక్కువ పెట్టండి తక్కువ పెట్టండి అంటారు.
బిల్లు చెక్ చేసుకో. బాయ్
ఇది మంచిగా ఉంటుంది కాబట్టి కలుపుకోవడానికి అందుకని తీసుకున్నా.
నాకు
బాయ్ బాయ్ మిచిత.
మీకోసమేలే.
బాయ్.
మండే నుంచి స్కూల్స్ అయితే స్టార్ట్. ఇంకా
నన్ను ఇప్పుడు ఆడుకుంటారు కంపోజ్.
కంబాస్.
ఆడుకునేది కాదు బేట, అది
మరి దీనికి గాన్స్ ఎందుకున్నాయి?
స్కూల్కి తీసుకెళ్ళడానికి స్టైల్ అది, అంతే. ఆడుకునే మీకోసమే చేసిన నేను పాయసం, వద్దంటే ఎట్లా? సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పాయసం అయితే చేసాను కొంచెము. ఛీ కాదు, నువ్వే పొట్టి మొహం దానివి, నన్ను ఎందుకు అంటున్నావు? ఏయ్ అని ఎందుకు అంటున్నావు నువ్వు? నన్ను ఎందుకు అంటావు ఏయ్ అని?
గుద్దుతా నీ మంచేసరా అంటే నువ్వే నీ మంచేసరా. ఏం నీకు ఎక్కువైపోయింది బాగా. నేనేమన్నా ఏ అని నేను అన్నానా? ఫస్ట్ నువ్వు అన్నావా? ఇదండి, నేనైతే ఇందులో మంచిగా మిక్చర్ పెట్టేసి కట్టమిట్ట పెట్టేసి ఇచ్చాను అనమాట. మిక్చరు, స్వీట్ మిక్చరు తినమని ఉయ్యాలను కూర్చొని తింటుంది. ఇప్పుడే వచ్చింది స్కూల్ నుంచి. నేను ప్లేట్లో పెట్టిస్తే మంచిగా తినేసింది. తిన్న తర్వాత నేను ఎట్లా ఇచ్చాను, తన దగ్గరికి తీసుకుపోయి తనకి ఉయ్యాల్లో కూర్చోయింటే మంచిగా తినమ్మా అని ఇచ్చాను. అది మొత్తం తినేసి సగం కింద పడేసింది. సగం కింద పడేసి నేను ఇటు సైడ్ కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాను. మా బాబు వచ్చేసి కుకీస్ తింటా ఉన్నాడు. ఇదిగోండి, మేము టీవీ చూస్తూ ఉన్నాము. ఇటు తిరిగి కూర్చొని ఏయ్ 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 అని పిలుస్తుంది. నేను ఎవరిని పిలుస్తుందా అనుకున్నా, ఇట్లా తిరిగి చూస్తే నన్నే ఏయ్ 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 అంటుంది. తిరిగి చూస్తే ఏయ్ తీసుకో ఏ ప్లేటు అంట. చూడండి దానికి ఎంత ఎక్కువ అయిపోయిందో, బాగా టూ మచ్ అయిపోయింది చాలా. వాళ్ళ నాన్న గారాబం చేసి మొత్తం జడగొట్టిండు. ఏదో కిరణ్ చూడు నీ బిడ్డ ఎట్లా మాట్లాడుతుందో, కొంచెం కూడా రెస్పెక్ట్ ఇస్తలేదు మనుషులు. ఏమంటున్నావు?
మా నాన్న లేరు కదా, నేను ఏమేమో చేసుకుంటా.
ఏమేమి ఏం చేసుకుంటావు?
నా పచ్చి
ఏమేం చేసుకుంటా, ఏమైనా మాట్లాడితే మా నాన్న లేడు కదా, నువ్వు ఏం చెప్పినా కూడా. ఏంది?
అట్లుంటుంది నాన్నతో.
ఏంది ఏంది?